Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందాం. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ఐదు ముప్పై ఆరు. దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణములను కట్టించును. జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును. ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఇది. దేవుడు మరి సీయోనును ఆయన కడతాడని, యెరూషలేముని ఆయన నిర్మిస్తాడని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన నామమును ప్రేమించేవారు అక్కడ నివాసముండెదరు, ఆయన సేవకుల సంతతి వారు ఆ ప్రాంతాన్ని స్వతంత్రించుకుందురు అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి సీయోను అనగా దేవుని యొక్క సంఘముగా బైబిల్ ప్రకారం, వాక్యం ప్రకారం మనం దాన్ని ధ్యానిస్తూ ఉంటాం. సీయోను దేవుని యొక్క సంఘము, దేవుడు పరిశుద్ధపరిచినటువంటి ప్రజలు. యూదా పట్టణములను ఆయన కడతాడు, సీయోనును ఆయన రక్షించుకుంటాడు. అంతేకాక తన జనులను అక్కడ ఆయన నివాసం ఉండజేసేదనని ప్రభు వాగ్దానం చేసి ఉంటున్నాడు. కాబట్టి మరి నీవేమాత్రం భయపడకు. నిన్ను సియోనుగా, ప్రతిష్ఠితమైన జనముగా ఆయన నిన్ను కట్టబోతున్నాడు, సంపూర్ణంగా రక్షించబోతున్నాడు, నీ అవసరతలను తీర్చబోతున్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. ఆయనను ప్రేమించే వారిని మరి స్వాస్థ్యంలోనికి దేవుడు అడుగు పెట్టించదనని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఒకవేళ ఏ స్వాస్థ్యం నీకు లేదో, నిలువ నీడ నీకు ఒకవేళ లేదేమో, భౌతిక సంబంధమైన గృహం ఒకవేళ లేదేమో, చక్కటి సౌకర్యములు ఒకవేళ నీకు లేవేమో, అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యూదాను ఆయన కట్టబోతున్నాడు, యూదా పట్టణములను ఆయన తిరిగి కట్టించబోతున్నాడు, సీయోనును ఆయన కట్టించబోతున్నాడు, రక్షణ ప్రాకారములు కట్టబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నీ కొరకు దేవుడు స్వాస్థ్యాన్ని అనుగ్రహించబోతున్నాడు. ప్రతి విధమైన వ్యాధులు, బలహీనతలు, కరువు, పేదరికం, ఆర్థిక సమస్యలు, వీటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి క్షేమాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నామాన్ని ప్రేమించేవారు మరి నివాసం ఉండెదరు. అంటే చక్కని గృహములలో నివాసము, ఆత్మ సంబంధంగా మంచి స్వాస్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆయన రక్షణలో స్థిరపరచబోతున్నాడు. ఆత్మలో ఆయన నిన్ను స్థిరపరచబోతున్నాడు, నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేమించే బిడ్డవుగా నువ్వు ఉన్నట్లయితే ప్రతి కీడు, అపాయం, శ్రమకాలమందు, శ్రమదినమందు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని నిన్ను తప్పించెదను, విడిపించెదనని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో.
ఆయన తన సేవకులను ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు, తన జనులను ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. తన సేవకుల సంతతి కొరకు ఆయన సమస్తాన్ని సమృద్ధిగా మరి సమకూర్చే దేవుడు. వారి కోసం ముందుగానే వారి అవసరతలన్నిటి కొరకు ఉన్నతమైన ద్వారాలను, మార్గములను ప్రభు మరి సరళం చేసి ద్వారములను మన కొరకు తెర తెరవబోతున్నాడు. తలుపులను మన ఎదుట ఆయన తెరవజేయబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఏది నాకు లేదు, నేను అన్నీ కోల్పోయాను, శూన్యంగా ఉన్నాను, అప్పులు ఎక్కువైపోయినాయి, నేను మోసగించబడ్డాను, మోసపోయాను, ఆర్థికంగా నష్టపోయాను, నేను కృంగిపోతున్నాను అని ఇక నువ్వు అనకు. ఎందుకు అంటే దేవుడు నీకోసం స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తానని మాట్లాడుతున్నాడు. ఉండొచ్చు, నీకు ఒకవేళ సమస్యలున్నాయి, బలహీనతలున్నాయి, నష్టాలైపోయావు, కష్టాల పాలైపోయావు. అయితే నీ దేవుడు ఎట్టివాడు అంటే సియోనుని ఆయన రక్షించే దేవుడు. నీకు చేయబడిన ఆర్థిక సంబంధమైన ఆ మోసంలో నుండి, మిత్రుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఏ చేదుని, ఏ అన్యాయాన్ని, ఏ ద్రోహాన్ని ఒకవేళ ఎదుర్కొన్నావో ఆ గాయమంతటిని ఆయన మాన్పించి వేసి నీకు మేలు చేయబోతున్నాడు. ఇతరులకి ఇచ్చే స్థితిలోనికి మరలా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, నిన్ను కట్టబోతున్నాడు, నిన్ను రక్షించబోతున్నాడు, నిన్నున్నతంగా లేవనెత్తబోతున్నాడు. ఇది ప్రభు మనకిస్తున్న వాగ్దానం. ఈరోజు నిన్ను ఆయన కట్టబోతున్నాడు, స్థిరపరచబోతున్నాడు, స్వాస్థ్యాన్ని నీకోసం సిద్ధపరచున్నాడు. కాబట్టి ఆ స్వాస్థ్యాన్ని ఇక పొందుకోబోతున్నావు, ఆ స్వాస్థ్యంలోనికి అడుగు పెట్టబోతున్నావు. ఈ సమయంలో ఎంత మాత్రం కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు, దేవునిలో నుండి మరి జారిపోయే అనుభవాల్లోనికి నువ్వు వెళ్ళొద్దు. కానీ దేవుణ్ణి గట్టిగా పట్టుకో. స్వాస్థ్యం నీ కోసం సిద్ధపాటయ్యింది, దేవుడు దానిలో నిన్ను అడుగు పెట్టించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? సంతోషంతో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ రోజు నుంచి ప్రార్థన చేస్తావా? వాగ్దానం మీద చేయి ఉంచి ప్రతిరోజు ప్రార్థించు. ఈ వాగ్దానం నెరవేరబోతుంది. మరలా నువ్వు కామెంట్స్లో సాక్ష్యాన్ని ఇవ్వబోతున్నావు. దేవుడు నిన్ను కట్టబోతున్నాడు, సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. ఏది కోల్పోయావో ప్రతిగా రెండంతలు ఇచ్చి అనేకులు ఎదుట నిన్ను గనపరచబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. ఎందుకు అంటే తన నామ మహిమార్థమై. హల్లెలూయా. ఆయనను ప్రేమించేవారు వారు నివాసం ఉంటారు. దీవెనతో, సమృద్ధితో, ఆత్మీయతలో, భౌతిక విషయాల్లో, అన్ని విషయాల్లో నెమ్మది కలిగి సమృద్ధి కలిగి వారు నివసించి ప్రభు నామాన్నే ఈ భూమి మీద వారు ఘనపరచబోతున్నారు. ఆమేన్. అందు నిమిత్తం నీవు ఆశీర్వదించబడబోతున్నావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. మరి ఉదయకాలం ఈ వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అతి శ్రేష్టమైనటువంటి ఈ ఉదయకాల నీ వాగ్దానమును బట్టి వందనాలు ప్రభా. సియోన్ని రక్షించెదను, యూదా పట్టణములను తిరిగి కట్టెదనని మీరు వాగ్దానమిస్తూ నా జనులు అందులో నివాసం ఉండెదరని ప్రభా నువ్వు సెలవిస్తూ ఉన్న దేవుడు. అంతేకాక నా సేవకుల సంతతి మరి ఆ యొక్క కాపుర స్థలంలో నివాసముండునని తెలియపరుస్తూ నిన్ను ప్రేమించిన వారికి నాయన దాన్ని స్వాస్థ్యంగా అనుగ్రహించెదను, వారి దానిలో స్థిరపడెదరు, దాన్ని స్వతంత్రించుకుందరని శ్రేష్టమైన రీతిలో ప్రభా ఈ దినం మీరు ఇచ్చిన ఈ వాగ్దానమును బట్టి వందనాలు. ఎంతమంది బిడ్డలు ప్రభా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ అయ్యా ప్రతిరోజు నీ సముఖంలో కనిపెడుతున్నారో, ఈ దినం ప్రభా ఎంతమంది నీ వాగ్దానం కోసం వేచి ఉన్నారో తండ్రి, వారందరితో మీరు బహుసూటిగా మాట్లాడి ఉన్నారు. మేము నమ్ముచున్నాం. నిశ్చయంగా కోల్పోయిన దానికి ప్రతిగా రెండింతల ఆశీర్వాదం నీ బిడ్డలు అందరూ పొందుకుందురుగాక. కేవలం భౌతిక సంబంధమైన ఆశీర్వాదం కాదయ్యా, ఆత్మ సంబంధమైనటువంటి నాయన తండ్రి ఆశీర్వాదము ఆత్మలో బలపరచబడాలి. కోల్పోయిన ప్రార్థనా జీవితాలు తిరిగి కట్టబడాలి. అయ్యా వాక్యము ధ్యానించుట, చదువుట, నీలో గడుపుట, నిన్ను ఆరాధించుట, మీతో సమయం గడుపుట అనే ఆ అనుభవం తండ్రి తిరిగి వారిలో ఏసునామలు అంటుకట్టబడునుగాక. అయ్యా ఆత్మలో వారు వర్ధిల్లుతుండగా భౌతికంగా ప్రతి విషయంలోనూ నీ బిడ్డలు ఇది మొదలుకొని వర్ధిల్లుదురుగాక. కోల్పోయిన దానికి రెండింతలుగా ప్రతిగా ఏసునామల వారికి అనుగ్రహింపబడును గాక. అయ్యా ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలోనూ ఈ సంవత్సరం అంతా ఈ వాగ్దానం నెరవేర్చండి. వారిని ప్రభా కట్టండి, రక్షించండి, గొప్ప కార్యం చేయండి, సమృద్ధిని వారికి అనుగ్రహించు. ఏ ఏ సమస్యలతో ఉన్నారో బిడ్డలందరికీ విడుదల దయచేయమని, ఈ వాగ్దానాన్ని బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని కడతాను, రక్షిస్తాను, సమృద్ధిని అనుగ్రహిస్తాను, స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తానని తెలియపరిచి ఉండగా మరి వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నిశ్చయంగా స్వాస్థ్యాన్ని, దీవెనను చూడబోతున్నాం. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానం వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. అనేకులకి వాగ్దానం షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.